నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం మా స్వప్న మేడం గారు.
గురుగారు, మహేష్ బాబు గారిని మనం ఇప్పటిదాకా ఒక మాస్ హీరోగా చూసాము, రకరకాల యాక్షన్స్లో చూసాము ఆయన్ని. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఆయన్ని వారణాసి మూవీలో మనకి రాముడిగా చూపించబోతున్నారు. అసలు ఇలాంటి ఐడియా అంటే అంత క్యూట్గా అట్లా ఉన్న ఒక హీరోని ఇప్పుడు ఒక్కసారిగా దేవుడిగా మనకి చూపించాలి అని అసలు రాజమౌళి గారికి ఎలా అనిపించిందో అసలు ఈ విషయాలు ఒకసారి మనకు చెప్పండి సార్.
రాజమౌళి గారు అంటే ఎవరమ్మా? జక్కన్న, ఒక రాఘవేంద్రరావు గారు లాంటి ఆయన. అంటే శిల్పాన్ని అలా చెక్కేస్తాడనమాట, గుర్తిస్తాడు అలా చూడగానే. ఇప్పుడు జిమ్కి వెళ్లకుండా ఉంటే మనిషి లావుగుంటాడు, జిమ్కి వెళ్తే సన్నబడతాడు. శ్రీరామచంద్రుడు కూడా నందమూరి తారక రామారావు, మన ఎన్టీ రామారావు గారు వేసినప్పుడు అసలు రాముడు అంటే ఎన్టీఆరే, ఎన్టీఆర్ అంటే రాముడే అన్నట్టుగా మెప్పించారు. కొంచెం స్టౌట్గా ఉండేవారు. అసలు యాక్చువల్గా రాముడు ఎలా ఉంటాడు? ఎప్పుడు కూడా స్లిమ్గా ఉంటాడు. అది జక్కన్న గారు మన రాజమౌళి గారు గుర్తించారు.
ఓకే.
అంటే జిమ్కి వెళ్తే ఎన్టీఆర్ గారు కూడా జిమ్కి వెళ్తే మహేష్ బాబు గారు లాగే ఉంటారు. కాబట్టి మహేష్ బాబు గారు ఎలా ఉన్నారంటే సన్నగా ఉంటారు. అసలు రాముడి యొక్క ధ్యాన శ్లోకం ఏం చెప్తోంది? దీన్ని బట్టే మన రాజమౌళి గారు గుర్తించారు. ధ్యాయేత్ ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం ధ్యాయేత్ ఆజానుబాహుం ధృతశరధనుషం బద్ధపద్మాసనస్థం పీతం వాసోవసానం నవకమల దళస్పర్ధినేత్రం ప్రసన్నం వామాంకారూఢ సీతా ముఖకమల మిలల్లోచనం నీరదాభం నానాలంకారదీప్తం దదత మురజటామండలం రామచంద్రం. ఇది రాముడి యొక్క ధ్యాన శ్లోకం. అంటే ఇలాగే ఉంటాడు రాముడు. ధ్యాయేత్ నమస్కారం రామచంద్ర ప్రభువుకి. ఆజానుబాహుం హైట్ ఉండాలి, ఎన్టీఆర్ హైట్, మహేష్ బాబు హైట్, అందుకే ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. అలాగే ఆజానుబాహుడు అంటే ఎవరండి? మోకాళ్ళ దగ్గరికి ఈ చేతులు వేళ్ళు రావాలి నుంచుంటే. ఒక్క మహేష్ బాబుకే వస్తాయి, ఒక్క ఎన్టీఆర్కే వస్తాయి. కావాలంటే నువ్వు బసవతారకాన్ని అడగచ్చు మీరు, అప్పుడు బసవతారకం ఫ్రెండ్స్ని, అమ్మగారిది. అలాగే మన నమ్రతని అడగచ్చు. కాళ్ళు అంటే దూరం నుంచి వస్తే మనకు కనబడవు. మా ధ్యాయే తాజానుబాహుం ధృతశరధనుషం, చేతిలో బాణం పట్టుకుంటాడు. ఎన్టీఆర్ కూడా మేజర్ చంద్రకాంత్ సినిమా తీసినప్పుడు ఒక గన్ పెట్టి ట్రైన్లో ఎన్టీఆర్ని బెదిరించడానికి గన్ పట్టుకుంటారు. హే AK-47 గన్స్ని తుప్పు పట్టిన గన్లు మమ్మల్ని ఏం చేస్తాయి బ్రదర్ అంటాడు ఆయన. అంటే ఎప్పుడో అరే బోఫోర్స్ కేసులనే చూసాంరా మేము, ఇందిరాగాంధీ వాళ్ళు చేసిన, కాంగ్రెస్ వాళ్ళు చేసిన బోఫోర్స్ గన్నుల్ని, ఆఫ్టర్ ఆల్ ఈ తుప్పు పట్టిన గన్ నన్నేం చేస్తుందిరా అన్నాడు. That is NTR. అలాగే మహేష్ బాబు కూడా బిజినెస్ మ్యాన్ సినిమాలో ఏమంటాడు? 100 మంది తుపాకీలు బిజినెస్ ఎక్స్పాండ్ చేసేద్దాం, ఫ్రాంచైజీలు ఇచ్చేద్దాం, ఏదో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ మెడికల్ షాపులు ఫ్రాంచైజీలు ఇచ్చినట్టు ఇక క్రైమ్ని ఎక్స్పాండ్ చేసేద్దాం అని బిజినెస్ మ్యాన్లో చెప్తే ఆయన 100 మంది గన్లు పట్టుకొని నడుస్తుంటే చేతిలో గన్లతో ఆయుధాలతో ఎలా ఉంటారో ఒక్కసారి ఊహించండి.
అదే.
అదే వానర సేన. రామచంద్ర ప్రభు ధృతశరధనుషం చేతిలో ధనుసు పట్టుకొని నడుస్తుంటే 100 మంది వెనకాల వానర సైన్యంతో ఎలా ఉంటాడో, మహేష్ బాబు బిజినెస్ మ్యాన్ సినిమాలో గన్స్ పట్టుకొని ఆ టీం నడుస్తుంటే రాజమౌళి కన్నుపడిందమ్మా. ధృతశరధనుషం బద్ధ పద్మాసనస్థం. అందరూ మెడిటేషన్ చేస్తాం, మేము యోగాలు చేస్తాం, ప్రచారం చేసుకుంటాడు. నమ్రతాను మహేష్ బాబు అసలు ఎవరికి ప్రచారం చేయరు. రోజు మెడిటేషన్లో సిద్ధాసనంలో పద్మాసనంలో కూర్చొని చక్కగా మెడిటేషన్ చేస్తారు. He is a very disciplined person hero.
అవును. అదే అలా పిల్లలు పెరుగుతున్నా కూడా ఈయన ఏజ్ మటుకు అట్లాగే ఉండిపోయింది.
ఆయన కామెడీ కూడా జూనియర్ ఎన్టీఆర్ మహేష్ బాబు గారు ఇద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు, నువ్వు రోజు ఇలా పరిగెడతావు కదా నువ్వు, ఏ సినిమాలో ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ బాగా చూపిస్తాడు, ఇలా పరిగెడతావు కదా నువ్వు, అలాగే పోకిరి మూవీలో నువ్వు థ్రెడ్ మిల్ మీద కూడా అలాగే పరిగెడతావా అంటే, అలా ఎందుకు పరిగెడతాం మేము, మా ఊరోడు అనమాట మహేష్ బాబు.
అదే పోకిరి మూవీలో.
అందుకని ఆ స్లాంగ్ కూడా అలాగే ఏమంటాడు, అలా ఎందుకు పరిగెడతాం థ్రెడ్ మిల్ మీద, అక్కడ అలా పరిగెడతాం, అలా పరిగెడితే ఊరుకోవే బాబు, అలా పరిగెడితే ఇంట్లో వాళ్ళు మా పిల్లలు జడుచుకుంటారంటాడు. అంత హ్యూమరస్ ఉన్న మనిషి, మాయామర్మం తెలియనటువంటి మనిషి రామచంద్ర ప్రభు. అదే ఎక్కడైనా ఏ సభలోకైనా ఏ ఫంక్షన్లోకైనా వెళ్ళి మహేష్ బాబు ఇండీసెంట్గా బిహేవ్ చేయడం ఎక్కడైనా కనబడిందా ఇప్పటి వరకు?
లేదు
ఎవరినన్నా నొప్పించడం కనబడిందా? సూపర్ స్టార్ మన సూపర్ స్టార్ కృష్ణ గారు కూడా ఎవరిని నొప్పించేవాడు కాదు, నిర్మాతలను కూడా నొప్పించేవాడు కాదు, సినిమాలు ఆసైపోయినా సరే డబ్బులు తీసుకునేవాడు కాదు, వెళ్ళి ఇంకా రివర్స్లో ఈయన సాయం చేసేవాడు అని పేరుంది.
లేదు అసలు.
మహేష్ బాబు ఏకంగా దత్తత అనేటటువంటి పదం పుట్టింది అంటే మహేష్ బాబు నుంచే పుట్టింది. ఫస్ట్ ఊరుని దత్తత తీసుకున్నాడు, ఆయన చూసి మిగతా వాళ్ళందరూ దత్తతలు మొదలుపెట్టారు.
అవును.
ఓకే, అలాగే రామచంద్రుడు కూడా అదే కిష్కింధను దత్తత తీసుకున్నాడు, లంకను విభీషణుడికి దానం చేశాడు. మరి అన్ని రాముడి గుణాలు కదమ్మా మహేష్ బాబులో లేవా? తర్వాత ఆజాన్ ధృతశరధనుషం బద్ధ పద్మాసనస్థం పీతం వాసోవసానం, ఎప్పుడు పసుపు బట్టలు వేసుకుంటాడు మహేష్ బాబు, నమ్రతను అడగండి కావాల్సితే. పీతం వాసోవసానం, రాముడు కూడా పసుపు బట్టలే. పీతం వాసోవసానం నవకమల దళస్పర్ధి నేత్రం ప్రసన్నం. ఆయన కళ్ళు ఎప్పుడు కూడా నాకులాగా నిద్రపోతున్నట్టుండవు, ఆయన ఎలా ఉంటాయి? ఎవర్ ఫ్రెష్ ఎలా ఉంటాయి? అప్పుడే వికసించినటువంటి తామర రేకులు ఎలా ఉంటాయో, తామర పుష్ప రేకులు అలా మహేష్ బాబు కళ్ళు, సీనియర్ ఎన్టీఆర్ కళ్ళు, మళ్ళీ రాముడి కళ్ళు మాత్రమే ఉంటాయి, ముగ్గురే ఉంటాయి. నెక్స్ట్ మళ్ళీ నవకమల దళస్పర్ధి నేత్రం ప్రసన్నం, ఎప్పుడు ప్రసన్నంగా ఉంటారు, నవ్వుతూ ఉంటారు, ఎప్పుడు సీరియస్గా ఏడు ముఖాల్లో ఉంటారు. ఎన్టీఆర్ ఎప్పుడు చూసినా ఒక్కసారి నవ్వాడంటే అది హీరోయిన్స్ అందరూ చూసుకోండి, వాణిశ్రీ గారు కానీ లేకపోతే మన జమున గారు కానీ, ఎవరు యాని హీరోయిన్ చూసుకోండి, ఏమంటారు ఎన్టీఆర్ని? ఆయన ఎప్పుడు కూడా ఎవరిని పలకరించారు, వచ్చి కూర్చుంటారు, ఎవరిని పలకరిస్తే అంటారు, మళ్ళీ ఆయన పని ఏం చేసుకుంటాడు. Such a decent person NTR అంటారు. మళ్ళీ అంతే లక్షణాలు అంతే డీసెంట్ లక్షణాలు మహేష్ బాబులో ఉన్నాయి. ఎవరిని పలకర చక్కగా ఆయన పనేది ఆయన చేసుకుంటాడు, ఎప్పుడు ప్రసన్నంగా ఉంటాడు, ఎప్పుడు కోపంలో కొట్లాట్లు తిట్లాట్లు ఏం ఉండవు, తర్వాత ఉండవు.
ఎలాంటి కాంట్రవర్సీ లేని హీరో అవును.
తర్వాత రామచంద్రుడి యొక్క లక్షణాలు ఏంటి? రామో విగ్రహవాన్ ధర్మ, ఏకపత్ని వ్రతుడు. మహేష్ బాబు మీద ఏమైనా హీరోయిన్లతో కాంట్రవర్సీలు ఇవన్నీ ఎలిగేషన్స్ ఉన్నాయా?
లేదు అసలు. లేవు.
దాన్ని ఏమంటారు, గాసిప్స్ లేవు. అందువలన is such decent. అందుకే నమ్రత లవ్ చేసి పెళ్లి చేసుకుంది. అంతేగాని తెల్లగున్నాడు పొడుగ్గున్నాడు అని చేసుకోవాలి నమ్రత. ఎందుకు చేసుకుంది? ఆయన మేనర్స్, ఏకపత్ని వ్రతుడు. నెక్స్ట్ భార్యనే ప్రేమించాడు, ఇంకెవరిని కేర్ కూడా చేయడు. నెక్స్ట్ రెండవది నరేష్ హీరో నరేష్ విజయ నిర్మల కొడుకు కదా, మరి అన్న కదా, అన్నను అమితంగా ప్రేమించాడు.
అవును.
తర్వాత సవతి తల్లి కుమారుడైనా సరే, సవతి తల్లి అయినా సరే కైకేయిని సుమిత్రాని ఎలాగైతే ప్రేమించాడో రామచంద్ర ప్రభు అంతే విధంగా విజయ నిర్మల ప్రేమించాడు. విజయ నిర్మల గారిని తల్లిలాగా అసలు ఆమె గీటు దవదాటలేదు మన మహేష్ బాబు. ఇవి లక్షణాలన్నీ గమనించారు మన రాజమౌళి గారు. నెక్స్ట్ సోదరుల్ని చూసుకున్నాడు, భార్యను మంచిగా చూసుకున్నాడు, తండ్రి మాట జవాదాటలేదు. సూపర్ స్టార్ కృష్ణ చెప్పిన మాట ఏనాడైనా ఎదురు చెప్పనటువంటి వాడు ఒకే ఒక్క మహేష్ బాబు. వాళ్ళ నాన్న మాట ఎప్పుడు జవాదాట్ల. మిగతా వాళ్ళ తండ్రుల మాటలు ఎప్పుడైనా కోపం వచ్చినట్టు ఉండొచ్చేమో కానీ హీస్ ఎలా అంటే తండ్రి చాటు బిడ్డ అని చెప్పొచ్చు మనం. నెక్స్ట్ ఈ విధంగా రాముడి యొక్క క్వాలిటీస్ అన్నీ కూడా మన మహేష్ బాబులో ఉన్నాయి. ధ్యాయేత అజానుబాహుం ధృతశరధనుషం బద్ధ పద్మాసనస్థం పీతం వాసోవసానం నవకమల దళస్పర్ధి నేత్రం ప్రసన్నం వామాంకారూఢ సీత ముఖకమల మిలల్లోచనం. పక్కన ఎప్పుడు నమ్రతాన్ని పెట్టుకునే ఫంక్షన్కి వెళ్తాడు, సింగిల్గా వెళ్ళేటప్పుడు వెళ్తే ఫ్యామిలీ పర్సన్. ఆ తర్వాత వామాంకారూఢ సీత ముఖ మిలల్లోచనం నీరదాభం నానాలంకార దీప్తం. మొన్న నాగార్జున గారిని మన జయప్రద గారు ఇంటర్వ్యూ చేస్తే ఏమడిగారు? వెల్ డ్రెస్డ్ మ్యాన్, మీరు చాలా వెల్ డ్రెస్డ్ ఉంటారు కదా, మళ్ళీ అలాంటి వెల్ డ్రెస్డ్ పర్సన్ ఎవరు అని అడిగితే రామ్ చరణ్ అన్నారు. అంటే యా వెరీ గుడ్ ఆన్సర్ అని జయప్రద గారు చెప్పారు. మన మహేష్ బాబుని కనుక చూసుకుంటే వాళ్ళలాగే ఎప్పుడు కూడా నానాలంకారాలు అంటే ఏ డ్రెస్ వేసుకుంటే ఆ డ్రెస్కి అందం వస్తుంది, మహేష్ బాబుకి అందం రాదు. ఆ డ్రెస్ వేసుకుంటే ఆ డ్రెస్కే అందం తెప్పిస్తాడు. కాబట్టి నానాలంకారం ఎప్పుడు కూడా రకరకాల అలంకారాలతో ఎప్పుడు కూడా శ్రీరామచంద్ర ప్రభువుని ఎలాగైతే నిత్య భోగంతో కీర్తిస్తారో ఆ విధంగా మన మహేష్ బాబు కూడా అలాగే ఉంటాడు. నానాలంకార దీప్తం దదత ముర జటామండలం. జుట్టు చూస్తే చూడు, ఇప్పుడు మన వారణాసి సినిమాలో జుట్టు వేసుకొని నంది మీద వచ్చేస్తున్నాడు. మళ్ళీ నానాలంకార దీప్తం దతత ముర జటామండలం రామచంద్రం అని చెప్పేసి ధ్యాయేత అజానుబాహుం ధృతశరధనుషం బద్ధ పద్మాసనస్థం పీతం వాసో వసానం నవకమల దళస్పర్ధి నేత్రం ప్రసన్నం వామాంకారూఢ సీతాముఖ కమలమిలల్లోచనం నీరదాభం నానాలంకార దీప్తం దదత మురుజటామండలం రామచంద్రం. ఎప్పుడు నవ్వుతూ స్మైలింగ్ ఫేస్తో ఉండే చాక్లెట్ బాయ్ మన మహేష్ బాబు, డ్రీమ్ బాయ్ మన మహేష్ బాబు. అలాగే శ్రీరామచంద్ర ప్రభువు కూడా అందరికీ ఇష్టుడు. కృష్ణుడి కంటే కూడా రాముడంటే ప్రాణం.
అందరికీ కూడా. ఎందుకని కృష్ణుడు ఫ్రెండ్లీ దేవుడైనా ఫ్రెండ్లీగా అందరితో ఉన్న రాముడంటే లోపల ప్రాణం. అలా సూపర్ స్టార్ కృష్ణ చేసినటువంటి మంచి పనులు. అందుకనే men assess through your actions not by your words అంటారు. ఎప్పుడు కూడా మనిషి చెప్పే సొల్లు కబుర్లు, సోది కబుర్లు, నేను ఇది చేస్తా అది చేస్తా, నేను ఇంత దానం చేస్తా అంత అవన్నీ ఎవరు నమ్మరు. చేశాడా లేదా, బుల్లెట్ దిగిందా లేదా, ఎవడి కొట్టే పండు, ఎవడైతే పండు అవుతాడు వాడే పండు, వాడే మహేష్ బాబు అనమాట. అందువలన ఈ సినిమా బంపర్ హిట్. రామచంద్రుడి లక్షణాలన్నీ కూడా జక్కన్న గారు, మా రాజమౌళి గారు గుర్తించి గుర్తించి పరిశోధించి పరిశోధించి రీసెర్చ్ చేసి మా మహేష్ బాబు ఒక్కడే అని సెలెక్ట్ చేస్తున్నాడు. మా నమ్రత కూడా రీసెర్చ్ చేసి చేసి మొత్తం ప్రపంచం అంతా చూసి చూసి సెలెక్ట్ చేసుకున్నటువంటి ఏకైక డ్రీమ్ బాయ్ మా మహేష్ బాబు. అందుకే మా మహేష్ బాబుని పెళ్లి చేసుకుందాం మా నమ్రత.
ఓకే సార్, మీరు రియల్ లైఫ్ని అలాగే సినిమాని ఎంతో బాగా కంపేర్ చేస్తూ చెప్పారు. Thank you so much sir.
Mahesh Babu దయ, రామచంద్రుడి దయ, అమ్మ ఫ్యాన్స్ దయ.